T S double నైన్కి స్వాగతం. పాపన్నపేట ప్రమాదవశాత్తు యువకుడు నీటిలో గల్లంతైన సంఘటన పాపన్నపేట మండలంలో బాచారం గ్రామానికి చెందిన షాబాజ్ ఇరవై ఐదు సంవత్సరాలు ఆదివారం నాడు స్నేహితులతో కలిసి ముద్దాపూర్ శివారులోని మంజీరా నది వంతెన వద్దకు వెళ్ళాడు. సరదాగా నదిలోకి దిగాడు. నీటి ప్రభావం ఎక్కువగా ఉండడంతో గల్లంతయ్యాడు. స్నేహితులు పోలీసులకు, కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. గజ ఈతగాళ్ల సాయంతో ఆదివారం, సోమవారం నదిలో గాలింపు చేపట్టారు. సోమవారం సాయంత్రం మృతదేహం లభ్యమైంది. సాయంత్రం మృతుడు తండ్రి గౌస్ షాషా ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ శ్రీనివాస్ గౌడ్ పేర్కొన్నారు.
కొంచెం నువ్వు కొంచెం కొంచెం.